నమస్కారం అండి మాది ఎస్ఆర్ గేటు ఇక్కడ లేని వాళ్ళు చాలా మంది వచ్చాము కానీ టయానికి వస్తున్నారు చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు ఆ రోడ్లు కానీ నీళ్లు కానీ ఇళ్ళు కానీ వెయ్యి పట్టించుకోట్లేదు అయ్యా వర్షం వస్తే దారిలో నడవలేకపోతున్నాము కాలువలు ఆ ప్రభుత్వం వాళ్ళు కాలువలు తీశారు అక్కడ వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు ఆ నీళ్లు ఎక్కువైపోయి కాలువలు రాతయ్యి ట్యాంకీలు రాక మా బాధ మేము పడుతున్నాం అయ్యా ఎవరంతకు వాళ్ళు వస్తున్నారు ఓట్లు వేయించుకున్నారు ఆ కాసేపు మురిపిస్తున్నారు వెళ్ళిపోతున్నారు ట్యాంకీలు ఫోన్ చేస్తుంటే పదులు ఇవ్వండి ఇరవైలు ఇవ్వండి అని ఐదు వందలు ఇవ్వండి పోస్తామంటారు పనులు పోయి వచ్చిన వాళ్ళు మేము అన్నీ డబ్బులు పెట్టి ఆడు కొనాలండి మీకు ఓట్లేసింది ఎందుకు మేము మీరు గెలిచి మమ్మల్ని గెలిపిస్తారనే కదా ఆ అవతాన్ని ఒక్కసారి వర్షం వచ్చినప్పుడు ఆ రూట్కి వచ్చి చూడండి మా బాధలు మీరు ఆలకించండి మీరన్నా గమనించుకొని మమ్మల్ని వడ్డీని వేయండి మీ అందరికి మా నమస్కారం లేదండి చాలా కూడా లేదు మీరు వచ్చి చూడండి సార్ సంఖ్య ఇప్పుడు మా కాలనీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేదంటున్నారు దయచేసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ బావపేటలో కానీ కేసంపల్లిలో కానీ చేయండి లేకపోతే మాకంటూ ఒక వార్డు ఖచ్చితంగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం వాళ్ళు ఏం చదువుతున్నారమ్మా ఆ సచివాలయానికి వెళ్తే ఆ సచివాలయానికి వెళ్తే ఈ సచివాలయం వెళ్ళమంటున్నారు ఈ సచివాలయానికి వెళ్తే మాకు సంబంధం లేదు ఇది మ్యాపింగ్ అవ్వలేదు మ్యాపింగ్ అయితే మేము చేస్తాం లేకపోతే రిజెక్ట్ అవుతుంది అంటున్నారు ఇప్పుడు మాకు మ్యాపింగ్ అన్న చేయండి లేకపోతే మా కాలనీని ఒక వార్డు లాగన్నా చేయండి మాకేదో ప్రాబ్లమ్స్ సొల్యూషన్ చేయండి ఉంటాం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాకు ఇలా సవాళ్ళు ఇవ్వలేదు మా గతంలో కూడా ఇవ్వాల ఇస్తున్నా వచ్చినాయి అన్నారు మరి పోయి అన్నారు ఎందుకు వస్తున్నా ఎందుకు పోతున్నాయి మాకు ఎందుకు ఇవ్వట్లేదు సరే మేము ఓట్లు లేవట్లేదా మేము మీరు గెలుస్తున్నారా ఏంది మీ ఓట్లు లేవట్లేదు మీరు గెలిచింది మరి ఎంతమంది మీరు వాళ్ళు ఉండే ఎందుకు చూడట్లేదు మా కలిసలు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి మా ఇంట్లో నాలుగు కుటుంబాలు ఉన్నాయి కానీ ఒక్క సెలవు ఇచ్చారా లేదు మరి నాలుగు కుటుంబాలు ఓట్లు ఎన్ని ఏడు ఏడు ఓట్లు వేస్తున్నాం మేము ఎవరన్నా నాకు ఇంటికి ఇంత సెలవు ఇచ్చారని చూపించండి ఆధారం కొట్టి చూడండి ఆధార్ కార్డు కొడితే మాకు స్థలం ఉందంటే మీరు ఇవ్వద్దు లేదంటుకుని వస్తారే ఇవ్వండి ఎన్నిసార్లు పెట్టాలా మేము ఆధార్ కార్డులు ఫోటోలు ఎన్ని ఎత్తిగా ఎన్నిసార్లు పెట్టాలా కేసరపల్లి వెళ్తారేమోసరి బాగా పెట్టంటారు బాబెట్టు వెళ్తారేమో కేసరపల్లి అంటారు ఎక్కడ పెట్టాలి అసలు ఎవరు బాధ్యత దీనికి పెద్దవాళ్ళు ఎవరు ఓట్లు వెళ్ళినప్పుడు అందరు పెద్దవాళ్ళు వస్తారు ఇంటింటికి ఇవాళ ఎవరు పట్టిస్తున్నారు మాకు కాళ్ళలో నీళ్ళు వస్తున్నాయా లేవు కాళ్ళు తీస్తున్నారా లేవు కరెంటు ఉండటానికి లేదు ఇంటింటికి వచ్చి మీరు అడగండి ఎవరి స్థలం ఉందా ఎవరి స్థలం లేదా ఎవరు కావాలి తీసుకురా లేదా అని అడిగి మాకు ఇవ్వండి ఉంటాయి ఇవ్వద్దు మీరు అది దయచేసి మా కానీ మాకు గమనించండి మాకు చూడండి దయచేసి మాకు ఇల్లు ఇచ్చే చూడండి అని